A P assembly ఎన్నికల్లో దారుణ ఓటమితో వైసీపీకి వరుస షాక్లు తగులుతున్నాయి. సీనియర్ నేతలు ఒక్కొక్కరు పార్టీని విడిచి వెళ్లిపోతున్నారు. తాజాగా మరో కీలక నాయకుడు మాజీ మంత్రి avanthi srinivas వైసీపీకి రాజీనామా చేశారు. పార్టీ సభ్యత్వానికి భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి నుంచి తప్పుకుంటున్నానని, తనకు అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలిపారు. కూటమి ప్రభుత్వానికి కనీసం ఏడాది సమయం ఇవ్వాల్సిందని అన్నారు. అప్పుడే ధర్నాల పేరుతో హడావిడి చేయడం సరికాదని అవంతి చెప్పుకొచ్చారు. తాను రెండు వేల తొమ్మిదిలో మెగాస్టార్ చిరంజీవి ఆశీస్సులతో రాజకీయాల్లోకి వచ్చానని తెలిపారు. చిరంజీవి, నాగబాబు ఆశీర్వాదంతోనే భీమిలి ఎమ్మెల్యే గెలిచానని అన్నారు.
పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి యొక్క ఆశీస్సులతోటి, వారి యొక్క ఆశీస్సులతోటి మనం రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల్లో రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా రాగానే భీమిలి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. మరి దానికి ముఖ్యంగా కారకులు నాగబాబు గారు. నాగబాబు గారికి, చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. పద్మభూషణ్.
మాజీ మంత్రి avanthi srinivas ఆ పార్టీకి రాజీనామా చేసినట్టు తెలుస్తోంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
సింధు, ఈ రోజైతే avanthi srinivas ఒక సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడైతే ప్రజారాజ్యంలోకి వచ్చిన తర్వాత ప్రజారాజ్యంలో వచ్చిన తర్వాత నుంచి ఆయన అయితే యలమంచిలి నియోజకవర్గంలో పోటీ చేయడం జరిగింది. దాని తర్వాత నుంచి వరుసగా చూసుకునేటప్పటికి అవంతి శ్రీనివాసరావుకి సంబంధించినంత వరకు కూడా ఇప్పటి వరకు విజయాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. దాని తర్వాత TDP లోకి ఆయన గంటా శ్రీనివాసరావుతో పాటు వెళ్ళటం జరిగింది. అయితే TDP ని వదిలేసిన తర్వాత ఆయన మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అదేవిధంగా భీమిలి కాన్స్టిట్యున్సీ నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో విజయం సాధించిన పరిస్థితి కనిపించింది. అయితే దాని తర్వాత నుంచి ఐదేళ్ల పాటు కూడా ఆయన ఏ విధమైన అంటే మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎటువంటి అవినీతికి పాల్పడలేదు. నేను స్వచ్ఛందంగానే ఏదైతే వారి చిరంజీవి అదేవిధంగా నాగబాబు వాళ్ళ ప్రోద్బలంతో నేను రాజకీయాల్లోకి వచ్చాను. వాళ్ళంతా కూడా నన్ను చాలా బాగా చూసుకున్నారు. ఎందుకంటే రాజకీయాలు ఏ విధంగా చేయాలనేది నేర్చుకున్నదే నేను ప్రజారాజ్యంలో. అటువంటి పార్టీ నుంచి వచ్చిన నేను క్రమశిక్షణ కలిగిన నాయకుడిగా ఉంటున్నాను. ఇప్పటికే పవన్ కళ్యాణ్ కావచ్చు, అదేవిధంగా చిరంజీవి గారు కావచ్చు, మొత్తం అందరూ కూడా ఆ పార్టీని నడుపుతున్న విధానం కావచ్చు, లేకపోతే వాళ్ళ వ్యక్తిగతంగా కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఒక సమాజానికి సేవ చేయాలి అని ఒక సదుద్దేశంతో వీళ్ళంతా కూడా ఇటువంటి పార్టీని నడపడానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ సంబంధించినంత వరకు ఇప్పుడు వరకు చాలా ఇబ్బందులు పడినా సరే ఆయన ఏ రోజు కూడా పార్టీని కూడా లేకపోతే ఇంకొకరిని కూడా దూషించలేదు. కేవలం తన పార్టీని బలోపేతం చేసుకోవడానికి, అదేవిధంగా ప్రజల్లో తాను చేయబోతున్న ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలన్న దాని మీద మాత్రమే పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు మాట్లాడుకుంటూ వచ్చారంటే కూడా ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అది కాకుండా చిరంజీవి గారికి సంబంధించినంత వరకు చిరంజీవి ప్రజారాజ్యంలో నాకైతే రాజకీయ భిక్ష పెట్టారు. అందుకోసం అటువంటి నాయకుల కోసం మేమైతే తపన పడుతున్నాం, అటువంటి నాయకులు రావాలి, అటువంటి వాళ్ళు కానీ రాష్ట్రంలో ఉండేటట్లయితే మాత్రం రాష్ట్రం చాలా త్వరగా అభివృద్ధి చెందుతుందంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గత ఐదేళ్ల పాలనలో కేవలం జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఇంకొకరు కావచ్చు, వీళ్ళందరూ కూడా తమ స్వార్థ రాజకీయాలు చేస్తున్నారు తప్పితే ఏ ఒక్కరు కూడా ప్రజలకు ఉపయోగపడే రాజకీయాలు కానీ లేకపోతే ప్రజా సంక్షేమం కోసం ఉపయోగపడే రాజకీయాలు ఎవరు కూడా చేయట్లేదు. స్వార్థ రాజకీయాల వల్లే ఆర్థిక లోటు కూడా రాష్ట్రంలో చాలా ఎక్కువగా ఉందంటూ కూడా ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇప్పటి వరకు చూసుకుంటే అవంతి శ్రీనివాస్ సంబంధించిన భీమిలి నియోజకవర్గానికి అదేవిధంగా పార్టీ సభ్యత్వానికి కూడా నేను రాజీనామా చేస్తున్నానంటూ కూడా ఆయన చెప్పారు. చెప్పిన తర్వాత తన నోట్ కూడా రిలీజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే అవంతి శ్రీనివాసరావుకు సంబంధించి ఇప్పుడు వరకు ఎటువంటి డిసిషన్ తీసుకుంటారు, అసలు ఏంటి, ఆయన ఏమైనా మళ్ళీ TDP లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయనేది చాలా మంది కూడా అనుమానం వ్యక్తం చేశారు. కానీ ఆయన ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలు బట్టి చూస్తే దానికైతే Janasena వైపు మొగ్గు చూపడానికైతే చాలా ఆసక్తి ఉంది. అయితే ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారిని ఒప్పుకుంటే నేనైతే తప్పకుండా మళ్ళీ Janasena లో పార్టీలో చేరుతానంటూ కూడా ఆయన చెప్ చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే Janasena అనేది ఒక సిద్ధాంతపరంగా ఉన్న పార్టీ, అదేవిధంగా Janasena కు సంబంధించినంత వరకు రాజకీయాలు, ఎందుకంటే కులాలు లేని మతాలు లేని రాజకీయం చేస్తున్నారు, అదేవిధంగా ప్రజలకు ఉపయోగపడే రాజకీయాలు చేస్తున్నారు. అటువంటి పార్టీలో నేను ఇంకొకసారి కూడా వెళ్తే ఏమైనా సరే నా రాజకీయ భవిష్యత్తుకు ఉంటుంది, అదేవిధంగా ప్రజలకు సేవ చేసే అవకాశం ఉంటుందంటూ కూడా ఆయన చెప్పుకొచ్చిన ప్రతి అంశాన్ని కూడా చూస్తుంటే Janasena వైపు
అంటే అంటే రాజు, ఈ కామెంట్స్ని ఈ కామెంట్స్ని బట్టి చూస్తే ఏమనుకోవాలి అంటే రాజకీయాల్లోకి నీకు సంపాదించడానికి రాలేదు, రాజకీయంగా ఎదగడానికి ప్రజలకు సేవ చేయడానికి వచ్చాయన్నారు. మరి ఈ ఈ ట్యాగ్లైన్ ఏదైతే ఉందో ఆయన చేసిన వ్యాఖ్య, ఇది Janasena కి ఆ సిద్ధాంతపరంగా Janasena లోకి ఆయన వెళ్ళే అవకాశం ఉందా, లేదంటే TDP లోకి వెళ్ళే అవకాశం ఉందా? మరోపక్క ఈ మధ్య కాలంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఒక్కొక్క నెలలో ఈ కూటమి ప్రభుత్వం ఒక్కొక్క ఇష్యూని రేస్ చేస్తూ వచ్చింది. లడ్డు వివాదం మొదలుకొని ప్రతి ఒక్కటి కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు avanthi srinivas అంటున్న వ్యాఖ్యల్ని ఒక ప్ర ఒక ప్రభుత్వం ఏర్పడినాక సంవత్సరం పాటు టైం ఇవ్వాలి, ఆరు నెలల్లో ధర్నాలు లేదా విమర్శలు చేయడం సరికాదంటూ మాట్లాడుతున్నారు. ఎలా చూడాలి?
చెప్పింది. ఎందుకంటే avanthi srinivas చాలా స్పష్టంగా చెప్పాడు. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఆ ప్రభుత్వ విధి విధానాలు కానీ లేకపోతే ప్రజలకు ఇచ్చే ఏదైతే అంశాలు ఉంటాయో వాటన్నిటిని కూడా కూలంకుషంగా చర్చించిన తర్వాత ఓవర్ నైట్ లో ఎప్పుడు కూడా రాష్ట్రానికి సంబంధించి ఎలక్షన్ జరిగిన తర్వాత ఆరు నెలల్లో ఏది కూడా సాధ్యం కాదు. ఒక సంవత్సరం పాటు కూడా సమయం ఇచ్చిన తర్వాత దానిపైన పోరాటం చేయమనాలి. కానీ అటువంటిది కాకుండా కేవలం నాయకుల్ని అదేవిధంగా కార్యకర్తల్ని మొత్తం అందరూ కూడా మీరు అందరు రోడ్లు ఎక్కండి, ధర్నాలు చేయండి అనడం వల్ల చాలా వరకు కూడా నాయకులు కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు. అటువంటి సిచ్యువేషన్ ఉంది కనుక ఇప్పటికే చాలా మంది కూడా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నారు అంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు మరో సంచలనం అని చెప్పుకోవచ్చు. అది కాకుండా ఏదైతే గత ఐదేళ్ల పాలనలో కూడా కేవలం వాలంటీర్ వ్యవస్థను మాత్రం పెట్టుకుని ఆడిచ్చారు. దానివల్ల మొత్తం ఇక్కడ నాయకులు కానీ లేకపోతే అక్కడ కార్యకర్తలు కానీ చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా చాలా వరకు కూడా ఇబ్బంది పడ్డారు. అటువంటి ఇబ్బందులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దృష్టిలో తీసుకెళ్ళినప్పుడు కూడా కేవలం ఆయన ఏమీ పట్టించుకోకుండా ఆయన రాజకీయ భవిష్యత్తును చూసుకున్నారు తప్పితే కేవలం కింద స్థాయిలోని క్యాడర్ని కానీ లేకపోతే మిగతా నాయకులను కానీ పట్టించుకోవట్లేదు అని ఆయన ఒక వ్యాఖ్య చేశారు. అది కాకుండా రాష్ట్రం ఇప్పటికే చూసుకునేటప్పటికి గత పాలనలో గత ఐదేళ్ల కాలంలో ఏదైతే అభివృద్ధి చెందలేదు, సంక్షేమం రాలేదు, కేవలం ప్రజల్ని మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసే విధంగా ఉంది.
Right
అయితే అవన్నీ కూడా నేను కామెంట్ చేయకూడదు కానీ చేస్తున్నాను అంటూ కూడా చెప్పిన విషయం అయితే కనిపిస్తుంది. అది కాకుండా ప్రధానంగా ఆయన చెప్పుకొచ్చిన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి, పవన్ కళ్యాణ్ నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం. అటువంటి నాయకుడిని కానీ ఎన్నుకోగలిగితే, అటువంటి నాయకుడిని కానీ ఈ రోజు ఆయన వెనకాల నడవగలిగితే డెఫినెట్ గా నేను అనుకున్న ప్రజా సేవకు నేనైతే చేయగలుగుతాను అంటూ కూడా ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
right
అందుకోసమనే ఆయన TDP లోకి వెళ్తారా లేకపోతే Janasena కి వెళ్తారా అనేది ఇంక ఇప్పటి వరకు కూడా రివీల్ చేయనప్పటికి కూడా కేవలం ఆయన అయితే పవన్ కళ్యాణ్ మీద అయితే ఒక మంచి ఇంప్రెషన్ అయితే కలిగి ఉన్నారు కనుక ఏమైనా సరే Janasena లోకి వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి అనేది రాజకీయ విశ్లేషకుల మాట అని చెప్పుకోవచ్చు.
right Raju, thank you.